ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ రావడం జరిగింది. ఆధార్ కార్డులకు సంబంధించి బ్రేకింగ్ న్యూస్ అనమాట. సో కేంద్ర ప్రభుత్వం ఆధార్ కార్డులకు సంబంధించి డెడ్ లైన్ అయితే పెట్టేసింది. జూన్ 14 తర్వాత ఆధార్ కార్డులు అయితే బంద్ కాబోతున్నాయి, అంటే కాబోతున్నాయి అన్నట్టుగానే సంకేతాలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. అసలు ఏం జరుగుతుంది ఏంటనేది ఇప్పుడు మనం చూద్దాం. ప్రతి ఒక్కరు కూడా ఆధార్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని అయితే చూడండి, మీకు ఉపయోగపడే వీడియో అనమాట ఇది. జూన్ 14 తర్వాత ఆధార్ కార్డులు పనిచేయవా? ఉడాయి వివరణ ఏం చెప్తుంది ఇక్కడ మీరు చూసుకోవచ్చు. ఆధార్ కార్డులకు సంబంధించి సోషల్ మీడియా సహా బయట ఈ మధ్య తెగ చర్చ జరుగుతుంది. జూన్ 14 లోపు వ్యక్తిగత వివరాలు అప్డేట్ చేయకపోతే కార్డు పనిచేయదంటూ వార్తలు చక్కర్లు కొడుతూ ఉన్నాయి. ఈ వదంతులను భారత విశిష్ట గుర్తింపు ప్రాధికార సంస్థ కొట్టి పారేసింది. ఆధార్లో కేవలం ఉచితంగా వివరాలు సరిచేసుకోవడానికి మాత్రమే జూన్ 14 అక్కడ గడువు అయితే తెలిపింది. మార్చుకోకపోతే ఆధార్ పనిచేస్తుందని కూడా స్పష్టం చేసింది. తర్వాత కూడా వివరాలు మార్చుకునేందుకు అవకాశం ఉంటుందని తెలిపింది. ఆధార్ కేంద్రాలకు వెళ్లి నిర్దేశిత రుసుము చెల్లిస్తే సరిపోతుందని వివరించింది. వివరాల మార్పునకు విధించిన జూన్ 14 గడువు సమీపిస్తుండటంతో అనేక వదంతులు వ్యాపిస్తూ ఉన్నాయి. ఉచితంగా ఆన్లైన్లో ఆధార్ వివరాలు అప్డేట్ చేసుకునేందుకు ఉడాయ్ తొలుత 2023 డిసెంబర్ 14 వరకు అయితే వెబ్సైట్లోకి వెళ్ళి మీ లాగిన్ అయ్యి తాజా గుర్తింపు కార్డు, అడ్రస్ వివరాలను అప్డేట్స్ సబ్మిట్ చేయాలి. రేషన్ కార్డు కావచ్చు, ఓటర్ ఐడి కావచ్చు, కిసాన్ పాస్బుక్ కావచ్చు, పాస్పోర్ట్ వంటివి గుర్తింపు చిరునామా రెండింటికి ధృవీకరణ పత్రాలు ఉపయోగించుకోవచ్చు. TC, mark sheet, PAN card లేదంటే ఈ పాను, డ్రైవింగ్ లైసెన్స్ వంటివి కూడా గుర్తింపు పత్రాలుగా వాడచ్చు. విద్యుత్ కానీ బిల్లు కానీ, నీటి బిల్లు కానీ, గ్యాస్ బిల్లు కానీ, టెలిఫోన్ బిల్లు కానీ కూడా చిరునామా ధృవపత్రంగా ఉపయోగించుకోవచ్చు అని పేర్కొంది. ధృవీకరణ పత్రాలు స్కాన్ చేసి మై ఆధార్ వెబ్సైట్లో అప్లోడ్ చేయాల్సి ఉంటుందని కూడా చెప్పడం అయితే జరిగిందనమాట. సో చూసారు కదా, ఇవి చేస్తే మీకు ఫ్రీగా అన్ని సేవలు ఉంటాయి. లేదంటే మీరు డబ్బులు కట్టి తర్వాతనా చేసుకోవాల్సిందే. సో 14 తర్వాత చేయకపోతే సేవలు అయితే ఆగిపోవు, కానీ మీరు డబ్బులు అయితే పెట్టి ఖచ్చితంగా అయితే అప్డేట్ అయితే చేయించుకోవాలి. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.